హలో అందరికీ, మా ఆయనతో ఇడ్లీ ఛాలెంజ్ చేశాను. నాకైతే సాంబార్ ఇష్టం లేదు, ఇడ్లీ చట్నీతో కాంబినేషన్ నాకు ఇష్టము. మా ఆయనకైతే ఇడ్లీ చట్నీకి సాంబార్ కూడా ఇష్టపడతారు. ఆయనకి కలుపుకోవడానికే టైం పడుతుంది అనుకున్నాను నేనైతే. నాదేముంది, ఊరికే డిప్ చేసి తినడమే కదా, నేనే చాలా ఫాస్ట్గా తినేస్తాను అనుకున్నాను. ఇద్దరం 5 5 ఇడ్లీస్ వేసుకున్నాము. ఇడ్లీ అది పిండి ఇడ్లీ కాబట్టి చాలా సాఫ్ట్గా ఉండిందే. నేను అలా మింగేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఏమంటే అంతగా ఆస్వాదించలేకపోయినాను. ఇంకా కాంపిటీషన్ కదా, ఫాస్ట్ ఫాస్ట్గా తినడంలో అంత టేస్ట్ని ఫీల్ అయినట్లేదు. ఇద్దరం ఈక్వల్గానే మూవ్ అవుతున్నట్లు అనిపించింది స్టార్టింగ్ నుంచి. ఇంకా నేనే కొద్దిగా ఫాస్ట్గా తింటున్నా ఒక ముద్ద అని అనిపించింది నాకైతే. ఇలా కాంపిటీషన్ పెట్టుకొని తినడం అయితే ఫస్ట్ టైము, అందుకే కొద్దిగా నవ్వు కూడా వచ్చింది నాకు స్టార్టింగ్. చట్నీ సాంబార్ అంటే కొద్దిగా ఆగి వేసేసుకున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చినాము. డిసైడింగ్ టైం ఎవరు విన్నర్ అయినారు అనేది. నాకైతే ఇంక ఇడ్లీ మింగుడుపోతలేదు, గొంతులు అడ్డం పడుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అస్సలు నా వల్ల కాలే ఇంకా తినడానికి. ఇప్పుడు అనిపించింది సాంబార్ వేసుకుంటే కొంచెం ఫ్రీగా పోతుండనేమో అని. మా ఆయన కాంపిటీషన్ అనే కాదు, జనరల్గానే అలానే తింటారు ఫాస్ట్ ఫాస్ట్గా, తనకు అలవాటే అలా తినటము. నేనైతే చాలా స్లోగా తింటా ఏ ఐటమ్ అయినా కానీ. ఇంత ఫాస్ట్గా తనకు కాంపిటీషన్ ఇవ్వడమే ఇంకా గ్రేట్ అనుకున్నాను నేనైతే. ఫస్ట్ టైం చేసిన ఈ కాంపిటీషన్ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Bye bye.